పెరుగుతున్న కాలుష్యం, కరువైన కనీస వసతులతో సింగరేణి కార్మికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన డస్ట్ పొల్యూషన్, తీవ్రమవుతున్న కరెంటు కోతలు, తాగునీటి సమస్య కారణంగా కార్మిక కుటుంబాలు నరకయాత్రను అనుభవించాల్సి వస్తుందని సూచించారు. విద్యుత్ ఉత్పత్తికి మూల కారకులైన సింగరేణి కార్మికులే కరెంటు కోతలను ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొనడం దురదృష్టకరమని పేర్కొన్నారు. యాజమాన్యం వెంటనే స్పందించి కార్మికులకు మెరుగైన సౌకర్యాలను సమకూర్చాలని డిమాండ్ చేశారు.
సూర్యుడు భగభగమంటున్నటువంటి పరిస్థితులలో ఓపెన్ కాస్ట్లో పనిచేసేటువంటి కార్మికుల కష్టాలను చెప్పడానికి వీల్లేనటువంటిది. మొన్న నలభై ఎనిమిది యాభై వరకు వస్తే ఒకటి రెండు రోజులు మాత్రమే టైమింగ్స్ మార్చి మళ్ళా యథావిధిగా చేయడం అనేటువంటిది, మళ్ళీ ఎండ తీవ్రత పెరుగుతున్నటువంటి దృష్ట్యా వెంటనే మళ్ళీ టైమింగ్స్ చేంజ్ చేయాలనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ రెండవ మజ్జిగ ప్యాకెట్ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సింగరేణి యాజమాన్యం కార్మికుని, కార్మిక కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ బాగుండేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. రోగం వచ్చిన తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించడం అనేది కాకుండా రోగాలు రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేటువంటి దాంట్లో ప్రధానమైన నీరు, గాలి అనేటువంటిది చాలా ముఖ్యం. ఈ రెండు కూడా కలుషితమవుతున్నాయి అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఓపెన్ కాస్ట్ బాస్టింగ్ల వలన అయితేంది, లేదా ఓపెన్ కాస్ట్లలో గ్యాస్ ఏరియా అయితేంది, ఇక్కడ రోజు దుమ్మిలో ధూళిలో పనిచేస్తూ గ్యాస్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఆరోగ్యం చెడిపోతుంది అనేటువంటిది వాస్తవం. లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రభావం ఉన్నటువంటి క్వార్టర్స్లలో అయితేంది, ఈ ఏరియాలలో కూడా దుమ్ము వలన ఇబ్బంది జరుగుతూ ఉన్నది. రెండవ ప్రధాన సమస్య ఈరోజు నీటి సమస్య. పక్కనే గోదావరి ఉంటే కూడా గోదావరిలో ఉన్నటువంటి శుద్ధమైనటువంటి నీటిని ఈరోజు సింగరేణి యాజమాన్యం కార్మిక కుటుంబాలకి, క్వార్టర్స్కి సప్లై చేయలేనటువంటి పరిస్థితి. మాట్లాడంగా మాట్లాడంగా అందరం అడిగే అన్నటువంటి పరిస్థితులలో ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్స్ మన గోదావరి కనికి శ్రీరాంపూర్కు అలాట్ చేసినటువంటిది మనకు తెలిసిందే. పద్దెనిమిది కోట్ల రూపాయలతో గోదావరి కనిలో రెండు ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్స్ను, ఒకటి ట్వంటీ ఎంఎల్డి, ఒకటి ఫిఫ్టీన్ ఎంఎల్డి తోటి ఆర్జీ వన్ టూ త్రీ ప్రాంతాలకు సరఫరా చేయడానికి యాజమాన్యం నిర్ణయం తీసుకోవడం అయింది. దాంట్లో భాగంగానే టెండర్స్ పిలుస్తున్నటువంటి ప్రక్రియలో ఒక జాయింట్ వెంచర్లో ఒకరికి వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. దానికి సంబంధించి భూమి పూజ చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి పనులు అనేది ఇంకా ప్రారంభం కాలేదు. ఈ ప్రక్రియ ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గా మిగులుతున్నటువంటి ఈ సందర్భంలో యాజమాన్యాన్ని ఒకటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది, వెంటనే దీన్ని యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి కార్మిక కుటుంబాలు, కార్మికులందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి మంచి శుద్ధమైనటువంటి నీటిని సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తాగడానికంటే ఆర్ఓ ప్లాంట్ నుంచి కొనుక్కుంటాం, కానీ స్నానం చేయడానికి, బట్టలు ఉతుక్కోవడానికి.
లేకపోతే బియ్యం కడుక్కోవడానికి, ఇలాంటి వాటికి కూడా మనం ఆర్ఓ ప్లాంట్లను తీసుకుంటే కార్మికుని యొక్క ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది అనేటువంటిది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం. అందుకే వెంటనే శుద్ధమైనటువంటి నీటిని ఇవ్వడం కోసం ఆ ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్స్ని వెంటనే దాని టెండర్ ప్రక్రియ కానీ వేగవంతం చేసి ఏమన్నా ఎమర్జెన్సీ బేసిస్లో టెండర్ ఇచ్చేసి దాన్ని తొందరగా పూర్తి చేసుకొని ఈ కనీసం ఈ వర్షాకాలం అయ్యేంత వరకైనా పూర్తి చేయాలనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మనం మాట్లాడుకున్నటువంటి విషయాల్లో పైన ఒకవైపు డస్ట్ ప్రాబ్లం ఓపెన్ కాస్ట్లలో లేదా పని ప్రదేశాల్లో గ్యాస్ ఉన్నటువంటి ప్రాబ్లం, రెండవది నీటి సమస్య. దీనికి తోడుగా ఈరోజు కార్మికుడు ఎక్కడైనా డ్యూటీ ముగించుకొని వచ్చిన తర్వాత ఏమన్నా సేద తీర్చుకోవడానికి కొంత రెస్ట్ తీసుకుందాం అనేటువంటి పరిస్థితులలో ఇంట్లోకి వస్తే ఇంట్లో కరెంటు కూడా కట్ అవుతున్నటువంటిది కూడా. ఒకవైపు ఏమో మేము కరెంటు కట్ చేస్తలేమని చెప్తా ఉన్నారు, కానీ పదే పదే మెయింటెనెన్స్ రూపంలో ఎన్నిసార్లు అవుతుంది ఒక్క రోజుకి, ఎంత సమయం అవుతుంది? కానీ జనరల్గా ఫస్ట్ షిఫ్ట్లో మెయింటెనెన్స్ తీసుకుంటారు, చెట్ల అన్నిటిని కూడా కొట్టివేసిండ్రు, ఇక మరి గాలి వానలు కూడా లేవు, మరి ఎందుకు పవర్ కట్ అవుతున్నది అనేటువంటిది. అది మెయింటెనెన్స్ అంటావా పవర్ కట్ అంటావా, అది ఏందో చెప్పలేనటువంటి పరిస్థితి. పవర్ కట్ అని చెప్పలేకపోగా రకరకాల పేర్లతోటి ఈరోజు కరెంటు అనేది లేనటువంటి పరిస్థితుల్లో కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, పర్లపల్లి రవి, చల్ల రవీందర్ రెడ్డి, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.